అన్న నమస్తే, నీ పేరు?
నమస్తే అన్న, నా పేరు అశోక్.
పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయన్న, మీరు బీజేపీ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారా లేకపోతే కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారా?
బీజేపీ పార్టీ కొట్టేద్దాం అనుకున్నాం.
ఎందుకోసం వేయాలనుకుంటున్నారు?
అన్న యాక్సిలరేషన్ పెరిగింది అన్న, వర్క్ యాక్సిలరేషన్ పెరిగింది.
ఓకే.
ఇంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్ 10 కిలోమీటర్స్ అయితే దానికి 3x అవుతుంది, 30 కిలోమీటర్స్ స్పీడ్ పెంచారు. అవే కాకుండా ఐఐఎమ్స్ కానీ, తర్వాత ఐఐటీస్ కానీ, తర్వాత బ్రిడ్జెస్ కానీ, తర్వాత వందే భారత్ ఎక్స్ప్రెస్ కానీ, తర్వాత ముద్రా లోన్స్ కానీ, ఇట్లా అనేక రకాల గ్రామాల్లో ఫసల్ యోజన కానీ ఇక్కడ ఇంకా అమలు చేయట్లేదు. ఇక్కడ వీళ్ళు ఆయుష్మాన్ భారత్ ఇప్పుడు మళ్ళీ అమల్లోకి వస్తుంది. ఇక్కడ ఫస్ట్ యాక్సెప్ట్ చేయలేరు మన టీఆర్ఎస్ గవర్నమెంట్. ఇవన్నీ ఏం లేదు చెప్పు, ప్రతి ఒక్కటి చేస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ చేస్తున్నారు. బియ్యం కడిగించి, రోడ్ల కడిగించి, బల్బుల కడిగించి ఇస్తున్నారు అన్న. వీళ్ళు ఏమి ఇస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు? అదే రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర అని తిరుగుతున్నారు. भारत थोड़ा कौन है, भारत को थोड़ा कौन है, उसका दादा परदादा थोड़ा ये जोड़ने के लिए आया क्या अभी? ऐसा नहीं चलता ना इधर। फिर बाद में आता है न्याय यात्रा। अन्याय कौन किया देश के लिए? अन्याय किया उसका परिवार। हम छोड़ने क्या नहीं, हम उसका परिवार को कंपलसरी सजा मिलना चाहिए। इसके लिए हम बीजेपी को डाल रहे हैं और बीजेपी अच्छा कर रहे हैं, हमारे लिए तो बहुत अच्छा किया।
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా 6 గ్యారంటీలు అని వాళ్ళు కూడా హామీలు ఇచ్చారు కదా, అందులో ఏమి అమలు కాలేదా మరి?
అన్న మీరు ఇంత పబ్లిక్ గా తిరుగుతున్నారు అన్న, ఏ గ్యారంటీ అమలైంది మీరు చెప్పండి.
అంటున్నారు కదా 500 గ్యాస్ సిలిండర్ కానీ, ఆడపిల్లలకు బస్సు ఫ్రీ అని, ఇంకోటి తీసుకుంటే ఆరోగ్యశ్రీ నుంచి 10 లక్షలు పెంచినామని చెప్తా ఉన్నారు కదా, ఇవన్నీ అమలు కాలేదా మరి? అవి మీకు వర్తించట్లేదా?
వర్తిస్తే నేనే చెప్తుంటే వర్తిస్తున్నాయని వస్తున్నాయని మీరు పబ్లిక్ గా తిరుగుతున్నారు, మీకు తెలుస్తుంది కదా, ఒకటి కూడా రావట్లేదు అని చెప్పేసి. అన్న ఇంతకుముందు కనీసం టీఆర్ఎస్ గవర్నమెంట్, నేను చెప్తున్నా టీఆర్ఎస్ గవర్నమెంట్ కనీసం కరెంట్ కూడా పోయేది కాదు, కరెంట్ పోతుంది. ఎండ టైంలో ఎట్లా జనాలు ఎట్లా ఉండాలి చెప్పు, ఒక మాట ఉండాలి కదా.
కరెంట్ ఉండాలి.
నీళ్ళు వస్తలేవు అన్న, నువ్వు ఊర్లో తిరుగు, నీళ్ళు వస్తలేవు, వారానికి 2 సార్లు వస్తున్నాయి, మిగతా టైం ఎడేసుకోవాలి, ఆ బోర్లు ఎండిపోతున్నాయి ఎండకి. ఏం చేస్తున్నారు ఇంతకెళ్ళి?
ఈ ఎండల తీవ్రత వల్ల కూడా భూగర్భ జలాలు అనేది అట్టడుకుని.
మిషన్ కాకతీయ ఏం చేసిందన్న మరి? ఇన్ని కోట్లు ఖర్చు పెట్టారు, మిషన్ కాకతీయ ఏం చేసింది? మిషన్ కాకతీయ ఏమైంది? జోడించడము, నీళ్ళను భూగర్భ జలాలు పెంచడమే కదా. మరి ఏమైంది? మరి ఎక్కడ పోయినాయి మరి భూగర్భ జలాలు? చెట్లు వేసినారా పల్లె ప్రగతి ఏమైనా చెట్లు చూడాలన్నా ఇట్లా ఏం చేయడం ఉన్నాయా? ఏం గవర్నమెంట్ ఏం చేసి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇంతకుముందు ఏం ఈ చెట్ల ఎండకి ఎండిపోయే చెట్లు పెట్టాడు, ఎండకి ఎండిపోయే చెట్లు నీడేమొస్తుంది? ఇంకా ఎక్కడి నుంచి అయితే చెప్పు ఒక మాట.
అయితే ఇప్పుడు మన బీఆర్ఎస్ పార్టీ నుంచి తీసుకుంటే సంబంధ వర్గాల నాయకునికి బీఆర్ఎస్ పార్టీ అవకాశం ఇచ్చింది, మరి ఆయనకు మీరు మద్దతు ఇస్తలేరా ఈసారి?
ఏమన్నా 3 సార్లు మోసం చేసిండు మమ్మల్ని, తీసుకుపోతాడు చికెన్ మటన్ పెట్టి తినిపిస్తాడు, ముడుపులు ముట్టిన తర్వాత నేను పోటీ చేయట్లేదు అంటాడు. ఇది ఎక్కడ సేపు స్టిక్ అయి ఉండాలి, ఉండేది ఉండే ఒకసారి కాకపోతే రెండుసార్లు కాకపోతే మూడోసారి గెలిపిస్తుంటే మేము ఒకసారి కూడా పోటీ చేయకపోతే మేము ఆయన ఎట్లా మళ్ళీ చెప్పక మాట, మేము నమ్మం అసలు అట్లా ఉండేటోళ్ళం. ఈసారి వచ్చి లాస్ట్ టైం అవకాశం ఏంటంటే ఎట్లీస్ట్ మా గురించి మాట్లాడే నాయకుడు వాడు కావాలి కదా, ఉంటాడని చెప్పి ఎంబడి పోతే 3 సార్లు మోసం చేసి నాలుగోసారి మేము ఎందుకు నమ్ముతామని నమ్మే ప్రసక్తి లేదు. 100%
అంటే ఈసారి ఎవరికి ఓటేస్తారు మీరు?
విశ్వేశ్వరరెడ్డికి చెప్తున్నాం కదా, 100% విశ్వేశ్వరరెడ్డి.